హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము చికెన్ టిక్కా మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మర్చిపోవద్దండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా చికెన్ బాగా క్లీన్ చేసిన చికెన్ ఒక ముక్కాలు కేజీ తీసుకోవాలండి, బోన్లెస్. నేను లెగ్ పీసులు రెండు ఉంటే నాకు ఒకటి, మా అబ్బాయికి ఒకటి అని ఇందులో వేసేసాను. అర్ధ కప్పు వరకు పెరుగు వేసుకుందాం. అర్ధ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అర్ధ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీరా పౌడరు, కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసేసుకుందాం. నిమ్మ చిన్న నిమ్మకాయ అయితే ఫుల్ నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అయితే అరచక్క పసరు పిండుకొని కొద్దిగా కసూరి మెంతి వేసుకొని బాగా ఇదంతా ఈ ముక్కలకు పట్టేయాలన్నమాట. చేత్తో బాగా ప్రెస్ చేసినట్టుగా ఇదంతా బాగా ముక్కలకు పట్టి వన్ అవర్ వరకు పక్కన పెట్టేయండి. ఈ మ్యారినేట్ చేసిన చికెన్ని వన్ అవరు పక్కన పెట్టేద్దాం. స్టవ్ మీద ఒక బాండలు పెట్టి ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇందులో రెండు బిర్యానీ ఆకులు చిన్నవి, కొద్దిగా షాజీరా, కొద్దిగా పట్ట, కొద్దిగా సోంపు, అలాగే రెండు మూడు యాలకులు వేసుకుందాం. ఇది కాస్త ఫ్రై చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక రెండు వేసేసుకుందాం. ఇది కూడా కాస్త మగ్గనిద్దాం. ఇది మగ్గేలోపు రెండు టమోటాలని మనము మిక్సీ జార్లో వేసి రుబ్బుకుందాం, ప్యూరీ చేసుకుందాం. చూడండి, ప్యూరీ అన్నమాట. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాం. ఇది బాగా వేగిన తర్వాత ఇందులో కారం పొడి ఆల్రెడీ మ్యారినేట్లో వేసాము, చూసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అర్ధ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక అర్ధ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. కుదిరితే ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసేయండి. అలాగే కొద్దిగా జీరా పౌడరు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పెప్పర్ పౌడరు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకొని పూర్తి సిమ్లో పెట్టేద్దాం. పూర్తి సిమ్లో పెట్టేసి పక్క స్టవ్ పైన పెట్టేసామంటే అది ఉడుకుతూ ఉంటుంది. ఆలోపు మనం స్టవ్ మీద ఒక ఫ్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పీస్గా వేసి రెండు పక్కల కాల్చుకుందాం.
కొద్దిగా ఆయిల్ వేసుకోండి, చికెన్ పీసులు మునిగే వరకు వేయద్దు. కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు పక్కల తిరిగేసి కాల్చుకుందాం. ఇలా ఫోర్క్ ఎత్తుకొని తిరిగేసామంటే ఈజీగా ఒక్కొక్క పీసుగా తిరిగేసి మనం కలిపి పెట్టిన చికెన్ మొత్తం ఇలాగే కాల్చి తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. చాలా బాగుంటుందండి ఇలా చేసామంటే. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేద్దాం. ఇందాక మనం సిమ్లో పెట్టాం కదా, అది మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా ఉడికించుకొని సాల్ట్ అండి మనం ఆల్రెడీ మ్యారినేట్లో వేసాము, చూసి వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు కారం ఇందులో వేసేసుకోవాలి. చికెను మనం ఇందాక వేయించిన చికెను నేను లెగ్ పీసులు రెండు తీసుకున్నానండి, మా అబ్బాయికి ఒకటి నాకు ఒకటి అని, నాకు చాలా ఇష్టం అని వేసేసుకున్నాం మేము. మామూలుగా అయితే బోన్లెస్ మాత్రమే వేస్తారు టిక్కా మసాలాకి. అంతే, ఇలా వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికే వదిలేద్దాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఆయిల్ కూడా బాగా తేలిపోయింది. కొద్దిగా కసూరి మెంతి వేసి లైట్గా వేడి చేసామంటే క్రిస్పీగా వస్తుంది. కొద్దిగా వేసి ఒకసారి కలుపుకొని ఇందులో ఫ్రెష్ మిల్క్ కానీ లేదా పాల మీద మీగడ ఉంటుంది కదా, అది కానీ కాస్త వేసుకోండి. నేనైతే వేయలేదండి, మీరు వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు, అది వేయలేదు. అంతే అండి, చూసారు కదా రెడీ అయిపోయింది. గిన్నెలోకి తీసి సర్వ్ చేసేసుకుందాం. చికెన్ టిక్కా మసాలా రెడీ అయిపోయిందండి. ఇది అలాగే తినచ్చు, లేదా పుల్కా, చపాతీ, రైస్ కానీ పరోటా కానీ అన్నిటికీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఒకసారి చూద్దాం. ఉడికిందేమో చూపిస్తాను చూడండి. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే అంత సాఫ్ట్గా ఉంటుందండి. లోపల కూడా పిండి పిండిగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలంటారు, అంత బాగుంటుందన్నమాట. చాలా బాగుంటుంది, సూపర్గా ఉందండి. వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.